త్రీ పీస్ సెట్ అండి, కేవలం టూ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నారు. అలానే చూడండి, సింగిల్ టాప్ అనమాట. స్టూడెంట్స్కి అయితే చాలా బాగుంటుంది. జస్ట్ డెబ్బై ఐదు రూపాయలు అండి ఇది. డైలీ వేర్కి కానీ స్టూడెంట్స్, మామూలుగా హాస్టల్ పిల్లలకి చాలా బాగుంటాయి అనమాట. Only seventy five. అలానే ఇది చూడండి,
ఇది combo M to three X L, M to three X L top one forty five rupees.
అలానే ఈ త్రీ పీస్ సెట్ చెప్పినా కదా, ఇదైతే చూడొచ్చు మీరు, ఈ విధంగా అయితే ఉంటుంది. దీనికి సంబంధించి కూడా అయితే అది బాటమ్ అయితే ఇదనమాట.
ఇది చాలా రకాలు ఉన్నాయి నావి.
దీంట్లో చాలా మోడల్స్ ఉన్నాయన.
ఇది ఇవి చాలా, ఇవన్నీ అవే మోడల్సే.
ఓహో, ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి త్రీ పీస్ సెట్. ఏమంటే క్యాటలాగ్ వస్తే క్యాటలాగ్ మొత్తం తీసుకోవాలి.
బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి.
పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి మీకోసం అండి అదిరిపోయే లెహంగాస్ మన జోజోడేలో ప్రెసెంట్ అయితే అవైలబుల్ ఉన్నాయి. స్టార్టింగ్ అన్న ఇందులో ప్రైస్
ఇది ఫోర్ ఫిఫ్టీనా, చిన్నపిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు ఫైవ్ ఎయిటీ వరకు అన్ని five eighty, four fifty, four fifty, six hundred లోపలే అన్ని.
సిక్స్ హండ్రెడ్ లోపలే ఇక్కడ ప్రైస్ అయితే ఉంటాయి. లెహంగాస్ అయితే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి.
ఇట్లా బండల్ బండల్ తీసుకోవాలి, బండల్ బండల్ తీసుకోవాలి.
ఇట్లా ఒక సెట్ తీసుకున్నా తీసుకోవచ్చు.
ఒక సెట్ సెట్ ఇది
ఏమంటే హోల్సేల్ అండి, మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళకి బెస్ట్ చాయిస్. ఒకసారి అయితే కంపల్సరీ విజిట్ చేయండి. అలానే ఒకటి ఓపెన్ చేస్తారన్న చూడొచ్చు, అంటే ఎక్సలెంట్గా ఉన్నాయి.
చూడు,
దీంట్లో కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఒకసారి అయితే వచ్చి విజిట్ చేయండి. ఓన్లీ ఇక్కడికి వచ్చి మాత్రమే కొనాలి.
twenty three colours, twenty three colours, ఇరవై మూడు కలర్లు.
ఇరవై మూడు కలర్లు ఉన్నాయి.
ఫైవ్ ఎయిటీ పడుతుంది ఇది, ఫైవ్ ఎయిటీ
ఓన్లీ హోల్సేల్ ఐదు వందల ఎనభై. లాస్ట్ ప్రైస్ కూడా ఇదేనన్నా.
లాస్ట్ అన్న ఇది.
సారీసే కాకుండా ఇక్కడ అలానే టాప్స్, లెగ్గిన్స్, టోటల్ అండి, చున్నీస్ ఏది కావాలన్నా కూడా మన Jojode Traders అన్ని అవైలబుల్ ఉన్నాయి. కంపల్సరీ విజిట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది, అనంతపురం జిల్లా పామిడి, పామిడి మండలంలోనే మనకు మంజు థియేటర్కి నియర్లోనే ఉంటుంది Jojode Traders అన్నమాట. పెద్ద హోల్సేల్ షాపు, తప్పకుండా మీరు విజిట్ చేయండి, బిజినెస్ చేసుకోవచ్చు మంచిగా. మన ఛానల్ కూడా ఇంకా ఫాలో చేసుకోండి.